అమ్మ అమ్మ యొక్క స్నేహిల స్మరణతో మనందరి మనఃప్రాణాలు విలక్షణ పులకింతతో నిండుతాయి. అనేక అనుభూతులు, అగణిత స్మృతులు, అసంఖ్య భావనలు అంతఃకరణ ప్రాంగణంలో అనాయాసంగా వర్షిస్తాయి. మధుర స్మృతుల సగన మేఘాలు మళ్ళీ మళ్ళీ అంతర్గగనంలో కమ్ముకుని అమ్మ ప్రేమ యొక్క జీవన జలము దప్పికగొన్న ఎండిపోయిన ప్రాణముల మీద వర్షిస్తాయి. మన అమ్మ ఎక్కడో సుదూర లోకాలలో కాదు, మన దగ్గరే, చాలా దగ్గరే ఉందన్న భావము కలుగుతుంది. ఆమె కొంగు మనల్ని స్పృశిస్తుంది. ఆమె ఆశీస్సుల నీడలో మనందరి జీవితము సురక్షితంగా ఉన్నది. అమ్మా, నీవు తప్ప పిల్లలమైన మాకు ఇంకెవరున్నారు? అప్పుడు ఇప్పుడు సమయ అసమయాలలో మేము నిన్ను మాత్రమే పిలుస్తాము. జీవితంలో ఎదుర్కొన్న ప్రతి దెబ్బ, ప్రతి దుఃఖము, ప్రతి నొప్పిలో ఓ అమ్మా, మాకు కేవలం నువ్వే గుర్తుకొస్తావు. కన్నీళ్లతోనూ బాధలతోనూ వికలమైన మా జీవితాలకు మీ యొక్క నిరంతర స్మృతి మాత్రమే ఔషధి. మా యొక్క లోటుపాట్లు, మూర్ఖత్వాలు, తప్పులన్నింటినీ కూడా చూసి చూడకుండా వదిలేసి మమ్మల్ని నీ దరికి చేర్చుకుంటావు. అమ్మా, నీ క్షమాగుణం అపారం. దానికి సీమ లేదు, షరతూ లేదు. క్షమయే నీ స్వభావం. పువ్వు నుంచి సుగంధము, దీపము నుంచి వెలుతురు ఎలా ప్రవహిస్తాయో నీ నుంచి క్షమ అలా ప్రవహిస్తుంది. అమ్మా, సృష్టి యొక్క ప్రతి స్థూల సూక్ష్మ విధానాలలో ప్రతి చిన్న పెద్ద తప్పుకి లేక అపరాధానికి ఏదో ఒక శిక్ష నిశ్చితముగా ఉన్నది. సృజేత యొక్క కఠోర కర్మ విధానంతో అందరూ బంధింపబడి ఉన్నారు. చివరికి స్వయంగా సృజేత కూడా కర్మఫలం యొక్క హస్తరేఖలను స్వీకరిస్తాడు. కానీ హే క్షమామయి, నీ యొక్క క్షమాశక్తితో జీవితములోని మహాపాతకాలు కూడా క్షణంలో నశిస్తాయి. ఇది సృష్టి యొక్క సమస్త విధానాల కంటే అనేక రెట్లు సమర్థవంతమైనది. అమ్మా, ఈ మహామంత్రమే మా ప్రాణము. అమ్మా అమ్మా అని జపిస్తూనే నీ యొక్క కృపా కిరణాల వృష్టి మా మీద కురిసింది. జీవితంలో అలౌకిక అనుభూతుల యొక్క అనేక సుఅవసరాలు లభించాయి. నీ లీలా కథ యొక్క పుణ్యస్మరణ కూడా దీనిలో ఒకటి. అమ్మా, ఇప్పుడు మాపై దయ చూపించు. ఈ పుణ్యకథ నీ యొక్క అమిత ప్రభావముతో నీ పిల్లలందరికీ నీ యొక్క అవిరళ భక్తి యొక్క వరదానమిస్తూ మాతృతత్వ బోధ ఇచ్చుగాక.
అన్ని సంవేదనల మూలము మాతృతత్వము. మాతృతత్వము జీవితానికి, ప్రపంచానికి, సమస్త సంవేదనలకి మూలతత్వము. సృష్టి యొక్క అన్ని సంవేదనలు మాతృత్వ సారము వలన అంకురితమవుతాయి. సృష్టిలోని అన్ని సంభావనలు ఇక్కడ నుంచే ప్రకటీకృతమవుతాయి. జగత్తు విస్తరించడానికి కారణం ఈ పూర్ణత్వములోని ఒక్క అంశ మాత్రమే. ఈ సత్యమునే వైదిక ఋషులు ఏకాంశేన స్థితి జగత్ అని తెలిపారు. ఇదే సృష్టి యొక్క అర్థం. దీని నుంచే జీవితం యొక్క వివిధ రూపాలు జన్మిస్తాయి. దార్శనికులు దీనినే జీవితము మరియు జగత్తు యొక్క అన్ని అనివార్య తత్వములను ధారణ మరియు పోషణ చేసే మూల ప్రకృతి అన్నారు. ఇదే ఋగ్వేదంలో వర్ణించబడిన ఆదిమాత. అదితి స్వయముగా అనాది, అనంతము మరియు అవిభాజ్యము అయినప్పటికీ అన్ని లోకాలకు జన్మ మరియు జీవితమును ఇస్తున్నది. చివరికి అన్నీ ఇందులోనే విలీనమైపోతాయి. విశ్వ బ్రహ్మాండమును సంచాలితము చేసే ఆదిశక్తే ఈ మాతృత్వమును ప్రపంచానికి పరిచయం చేస్తుంది. అన్ని యోగ సాధనల పరాకాష్టే ఈ మాతృత్వము యొక్క అవగాహన. యోగము యొక్క విభిన్న తత్వములు, విధి విధానములు, అనుశాసనములు ఈ పరమ పూర్ణతను తెలుసుకొనుటకు, పొందుటకు ఏర్పడినవి. చిత్తవృత్తి నిరోధముతో మాతృత్వము యొక్క చిత్శక్తి ప్రకాశితమై ఆవిర్భవిస్తుంది. దీనిలోనే సాధకులకు తమ స్వరూపము అవగాహన అగుటయే కాక అనేక అనేక యోగ విభూతులు లభిస్తాయి. సాధకుల సాధన మరియు సిద్ధి యొక్క ఆధారభూమి ఇదే. ఇదే యోగుల యొక్క కుండలిని శక్తి. దీని యొక్క జాగరణతో యోగ సాధకులలో మహాశక్తి యొక్క అభివ్యక్తికి అనేక మార్గాలు తెరవబడతాయి. మాతృత్వం యొక్క అనుగ్రహంతోనే యోగ సాధకుడు సమర్థుడు అవుతాడు. అనేకానేక సిద్ధులు మరియు విభూతులు అతనిని అనుగమనము మరియు అనుసరణ చేస్తాయి. అతనిలో కైవల్య ప్రభ ప్రకాశిస్తుంది. మాతృత్వం యొక్క సంపూర్ణత యోగగమ్యము, జ్ఞానగమ్యము మరియు ధ్యానగమ్యము అయినప్పటికీ దాని యొక్క సామాన్య పరిచయం జీవికి పుట్టుకతోనే వస్తుంది. ప్రతి ప్రాణి మాతృత్వం యొక్క సజల భావానుభూతులలోనే జీవనం పొందుతాడు. అతని తల్లే అతనికి అన్ని. అతని హృదయం నుండి వెలువబడే మొదటి పిలుపే అమ్మ. పెదవుల నుంచి వెలువడే మొదటి శబ్దమే అమ్మ.
అన్ని సంబంధాలు, అన్ని బంధుత్వాలు, అన్ని సంవేదనలు మాతృత్వము చుట్టూతా తమ అస్తిత్వమును అల్లుకుంటాయి. అన్నింటికీ కేంద్రము అమ్మే. ఎవరు తల్లికి దగ్గర వారో వారితోనే ఘనిష్టతను అనుభూతిని చెందుతారు. తల్లి యొక్క సంవేదన విస్తారములో జీవన సంవేదనలు విస్తారం పొందుతాయి. జన్మించిన కాలంలో ఈ ఒక్క జీవన సత్యమే తన సంపూర్ణ తీవ్రతలో పూర్తి అస్తిత్వము స్పందితము అవుతుంది. ప్రతి శిశువు యొక్క జీవితము మాతృమయము. అన్నీ అర్థం చేసుకోవడానికి మనం కష్టపడక్కర్లేదు. మాతృతత్వమే అతని కొరకు సుఖము, సురక్ష, ఆనందము మరియు ప్రేమలను కలిగిస్తుంది. ఇవన్నీ మాతృత్వము యొక్క పర్యాయపదములు. ఈ భావానుభూతులు స్థిరముగా ఉండవు. జీవన తత్వము బహిర్ముఖము అవుతున్న కొద్దీ నెమ్మది నెమ్మదిగా ఇవి విలీనమైపోతాయి. అహంత, నేను అనే భావము సుదృఢము అవగానే తల్లి గర్భములో తన జీవితాన్ని గట్టిగా కట్టివేసి ఉన్న సంబంధ సంవేదనలు బలహీనమైపోతాయి. నేను అనబడే అహంకారము జన్మనిచ్చిన తల్లి నుంచి దూరం పెంచుతుంది. జీవాత్మ యొక్క అంశ తనని తాను పరమపూర్ణము అని దంభం పెంచుకుంటుంది. విస్మృతి యొక్క అచేతనత్వము వల్ల జీవన చేతనత్వము పూర్తిగా చుట్టబడిపోతుంది. విద్యా సమస్తాస్తవ దేవీ భేద స్త్రియా సమస్తా సకలా జగత్సు అనగా, ఓ మాతా, ప్రపంచములోని సమస్త విద్యలు మరియు ప్రపంచములోని సమస్త స్త్రీలందరూ నీ స్వరూపములే అనే సూత్రము మర్చిపోతారు. మాతృత్వమునకు దూరమైన జీవనము తెలియని చీకట్లలో దారి తప్పి వెతుకులాడుతూ ఉంటారు. ఈ చీకటి నుంచి బయటపడటానికే ఒకే ఒక ఉపాయము ఉంది. అది మాతృతత్వము పట్ల అవిరళమైన అనురాగం. ఇదే మహాయోగ సాధనకు ప్రారంభ దశ. జీవితాన్ని పూర్ణత్వం వైపు ఇదే తీసుకువెడుతుంది మరియు పరాకాష్ఠగా పూర్తి వరదానాన్నిస్తుంది. వైదిక ఋషుల నుంచి మహాయోగి శ్రీ అరవిందుల వరకు ఈ మార్గాన్ని అనుసరించారు. ఈ మార్గమును అనుసరించే వారు పూర్ణత్వం యొక్క వరదానముతో లాభాన్వితులయ్యారు. ఋగ్వేదములోని అనేక మంత్రాలతో పాటు శ్రీ అరవిందుల మంత్రకావ్యమైన సావిత్రిలోని అనేకానేక పంక్తులు ఈ సమాధి సత్యము యొక్క సాక్షులు. మహాయోగి శ్రీ అరవిందులు తమ మంత్రకావ్యమైన సావిత్రి యొక్క మూడవ పర్వమున భగవతి శ్రీమాతా పర్వము అని పేర్కొన్నారు.
దీనిలోని మాతృత్వం యొక్క అత్యంత గూఢమైన మరియు అనుభూతిపరమైన వివరణ ఉన్నది. పరమ పూజ్య గురుదేవుల యొక్క అనుభూతి కూడా ఉంది. ఆయన ఒకచోట కాదు, అనేక చోట్ల ఇలా అన్నారు: మాతృతత్వ సాధన మాత్రమే జీవితమును సంస్కారవంతము మరియు పరిష్కృతము చేస్తుంది. దీనివల్లే జీవితము సమర్థవంతము, శక్తివంతము అవుతుంది. దీని గురించి చెప్తూ అప్పుడప్పుడు ఆయన కొన్ని ముఖ్యమైన విషయములను తెలిపారు. ఆయన ఇలా అన్నారు: కాలప్రవాహంలో సామాన్యము మరియు అసామాన్య క్షణములు ప్రవాహితము అవుతూ ఉంటాయి. సామాన్య క్షణాలలో మానవుడు మాతృతత్వాన్ని కోరుకుంటాడు. తల్లి యొక్క పరిపూర్ణత అవగాహన చేసుకునేందుకు యోగ సాధనలో నిమగ్నం అవుతాడు. ధ్యానము మరియు జ్ఞాన సాధనలు చేస్తూ ఆదిమాతను తన జీవితానికి పూర్ణత్వం యొక్క వరదానము ఇమ్మని ప్రార్థన చేస్తాడు. అసామాన్య క్షణాలలో తన గర్భము నుంచి జీవితమును జగత్తును ప్రసవించే మాతృమూర్తే స్వయముగా యత్నశీలము అవుతుంది. సృష్టిని సుసంస్కారత్ము చేయుటకు ఆమె స్వయముగా యుగశక్తి రూపంలో అవతరిస్తుంది. దారి తప్పిన తన సంతానానికి దారి చూపటానికి వస్తుంది. ఆమె యొక్క దైవీ చేతనత్వము మానవ చేతనత్వము ద్వారా అభివ్యక్తము అవుతుంది. మహాదేవి స్వయముగా మానవ శరీరధారి అయి తన యొక్క అనేక మంది బిడ్డలను ప్రేమతో లాలిస్తుంది. ఆదిశక్తి యుగశక్తి రూపము ధరించి సన్మార్గాన్ని చూపిస్తుంది. జగన్మాతకు ఎవరి యొక్క ఆదేశములతో పనిలేదు. తానే స్వయంగా జీవించి జీవిత తత్వమును సత్యమును బోధిస్తుంది. తన పిల్లలను చేయి పట్టుకుని జీవితమును జీవించే కళను నేర్పుతుంది. సృష్టి యొక్క చరిత్రలో ఈ క్షణములు చాలా మహిమాన్వితమైనవి. అగణితమైన ఆర్తుల పిలుపుకు సమాధానముగా కరుణామయి మాత అవతరించుటకు సంకల్పించును. ఆది జనని తన లీలా భూమిగా ఎన్నుకున్న ఆ దేశము, భూమి యొక్క ఆ ప్రాంతము ఎంతో ధన్యమైనవి. ఏదో రూపముగా ఆమె యొక్క స్వజనులు మరియు పరిజనులుగా దగ్గరైన వ్యక్తులు కూడా చాలా పుణ్యశీలురు. భక్తితో పెల్లుబుకుతున్న హృదయాలతో తమ శ్రద్ధాభక్తులను తల్లి చరణాల మీద పోసి మాతృతత్వము యొక్క అర్చన వందన చేసే వ్యక్తులు వీరందరికంటే చాలా ధన్యులు. వీరే కాక ఆ దివ్యజనని లీలా గాథలను స్మరణ చింతన చేస్తూ అవగాహన చేసుకుంటూ ఆమె యొక్క జ్యోతిర్మయీ చేతనత్వముతో ఏకాత్మ సాధన చేసేవారు కూడా చాలా అదృష్టవంతులే.
సాధన యొక్క ఈ భావపూర్ణ స్వరములకు స్పందించుట కొరకే కదా భావమయి మాత భగవతి అవతరించేది. అందుకే మాతృతత్వము యొక్క విశుద్ధ చేతన ఘనీభూతమైన స్థూల రూపంలో ఆవిర్భవిస్తుంది. మానవుని జన్మ జన్మాంతరాల ఆధ్యాత్మిక కోరికలకు జవాబు ఇవ్వడానికే మాతృతత్వము యొక్క దివ్య జ్యోతి జన్మిస్తుంది. దాని యొక్క కాంతితో లోకముల యొక్క బాహ్య ఆవరణయే కాక ప్రాణుల యొక్క అంతఃకరణము కూడా ప్రకాశింపబడుతుంది. యువశక్తి యొక్క అవతరణ వల్ల వాతావరణములో అలౌకిక సుగంధము వ్యాపిస్తుంది. జాగృత ఆత్మలు తమ అంతఃకరణాలలో అత్యంత అద్భుత స్పందనలను అనుభవిస్తాయి. ఆదిశక్తి దివ్యజ్యోతి జన్మ మహోత్సవము చేసుకొనుటకు ఋషులు, దేవతలు, సిద్ధగణాలు సక్రియులవుతారు. సృష్టి యొక్క సమస్త దివ్యశక్తులలో ఒక విలక్షణ చేతనత్వము వ్యాప్తి చెందుతుంది. ఆదిశక్తి అయిన మాతాజీ యొక్క అవతరణ కాలములో ఈ విధమైన పరిస్థితులు ఏర్పడ్డాయి.